మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా మీరు ఇది వరకు స్ట్రింగర్ గా పనిచేసినా కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్ రాజకీయాల నుంచి సినిమాల దాకా లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు వార్త పట్టు క్యాష్ పట్టు ఆసక్తి గలవారు నైన్ జీరో త్రీ టూ ఫైవ్ టూ డబల్ కి కాల్ లేదా వాట్సాప్ చేయండి హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి